నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. టాలీవుడ్లో వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి రామ్ గోపాల్ వర్మ తాజాగా ఆయన ట్వీట్ల ద్వారా మరో వివాదానికి తెరలేపారు. మామూలుగానే ఇప్పటికే మెగా వర్సెస్ అల్లు వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఆయన చేసినటువంటి ట్వీట్లో ఏకంగా game changer ఫ్లాప్ తర్వాత రామ్ గోపాల్ వర్మ చేసినటువంటి ట్వీట్లో ఖచ్చితంగా అల్లు అర్జున్ కాళ్లకు దండం పెడతాను అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారం రేపుతోంది. అసలు ఆర్జీవి ఎందుకు ట్వీట్ చేశారు? మరోవైపు సంక్రాంతి సీజన్గా వచ్చినటువంటి game changer movie అట్లాగే అల్లు అర్జున్ పుష్ప 2కి నిజంగానే కంపేర్ చేయాలా, లేకుంటే ఇవాళ బయట అందరూ కూడా ఇప్పుడు అల్లు అర్జున్ వర్సెస్ రామ్ చరణ్గా కంపారిజన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్జీవి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ ఉన్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, రామ్ గోపాల్ వర్మ సహజంగా ఏదో ఒకటి ఎప్పుడూ గెలుకుతూనే ఉంటాడు, తేనె తొట్టి మీద రాయేసి వేస్తూ ఉంటాడు. ఆయన ఏం పాజిటివ్ నెగిటివ్ ఎట్లా ఫీడ్బ్యాక్ వచ్చినా కొంచెం జెన్యున్గా తీసుకునే పర్సన్. కానీ ఇప్పుడు ఆయన ఏకంగా అల్లు అర్జున్ కాళ్ళకు దండం పెడతాను, కాళ్ళ మీద పడిపోతాను, గేమ్ చేంజర్కి అట్లాగే RRR మూవీకి రామ్ చరణ్కి గతంలో చేసినటువంటి వీడియోలు ఆ సినిమాలకి అట్లాగే ఆ రాజమౌళికి సంబంధించినటువంటి డైరెక్షన్, ఇన్ని కామెంట్స్ని ఎట్లా చూడాలి మేడం?
ముందుగా మనం ఆర్జీవీని చూస్తే కనుక ఆర్జీవీ ఉండేదే ఒక డెన్లో. నాకు ఒక రూల్ లేదు, రైమ్ లేదు, దాని తర్వాత నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నా పరిధిలోకి మీరు వస్తే రండి, చూస్తే చూడండి, పోతే పోండి అన్న ఒక మైండ్ సెట్ ఆర్జీవీది.
నా ఇష్టం అంటాడు.
అన్నిటికీ నా ఇష్టం, వితండవాది. అండ్ ప్రజానికానికి మామూలు మనుషులకు చూస్తే ఆర్జీవీ సంఘం నుంచి వెలివేయాలి అన్న ఒక వ్యక్తిలాగా కనిపిస్తూ ఉంటాడు. కానీ ఆర్జీవీ పర్స్పెక్టివ్లో మాత్రం తనకు తను ఒక మహానుభావుడు. అండ్ తను ఎలాంటి వ్యక్తి అంటే తన జీవితంలో తను తప్ప ఇంకెవరికి ఒక ఎమోషన్ కానీ ఒక పర్సన్ కానీ ఇంపార్టెన్స్ ఇవ్వడు. కేర్ అ డ్యామ్ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తి ఆర్జీవి. నీ సినిమాలు పాన్ మూవీస్ ఎలా రిలీజ్ చేస్తారు, దీంట్లో కంటెంట్ ఏ సెక్షువాలిటీ ఎక్కువ ఉంది, it's A rated movie, you should not be releasing అని చెప్పిన యూట్యూబ్లో వేసి చూస్తాను, నా ఇష్టమైతే చూస్తే చూడండి, ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుంటాను, చూస్తే చూడండి, పోతే పొండి అన్న ఒకే ఒక సత్తాగల మనిషి ఆర్జీవి.
ఎగ్జాక్ట్లీ. అవసరం అంటే ఓటీటీ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుంటాడు.
ఆర్జీవి ఎంత సత్తాగల మనిషి అంటే, ఎంత దుమ్ము దుమారం లేపడంలో ఎక్స్పర్ట్ అంటే, ఏమీ లేని టాపిక్ని తీసుకున్నా కూడా ఆర్జీవి దాంట్లోంచి ఒక కాంట్రవర్సీ చేస్తాడు. అండ్ ఆ కాంట్రవర్సీని పబ్లిసిటీకి వాడుకుంటా జనాలకు చెప్పినా కూడా అందరూ గంగిరెద్దుల్లాగా గొర్రెల్లాగా ఆర్జీవి కాంపౌండ్లోకి వెళ్ళి పడిపోయి ఆ కాంట్రవర్సీలో పార్టిసిపేట్ చేసే పబ్లిక్కి కొంచెం విజ్ఞత ఉండాలి. నాకు మీతో సంబంధం లేదు, మీకు నచ్చిన కంటెంట్ నేను తీయను అని చెప్పినా కూడా నువ్వు తీసిన కంటెంట్ ఏంటో మేము చూస్తామని దోలేసి కొట్టుకునే పబ్లిక్ మనలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఇతను తేడాగానే కనిపిస్తాడు. ఇండస్ట్రీలో క్షణక్షణం లాంటి సినిమాలు తీసి, సర్కార్ లాంటి సినిమాలు తీసి అదే నైపుణ్యత ఇప్పుడు మళ్ళీ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్న మనని ఇంకా ఎంతకాలం లాగుతాడో, ఎంతకాలం ప్రశంసలు పొందడానికి ప్రయత్నిస్తాడో. He is trying to win us, but he is actually saying he won't win us. He is a person, what he says is contradiction to what he want.
ఇప్పుడు ఆయన ఎక్స్ కావాలనుకున్నాడు అనుకోండి, దానికి వై చెప్తాడు ఆయన. మనం ఖచ్చితంగా ఎక్స్ రూట్లోకి వెళ్ళిపోతాం ఆయన విషయంలో. సేమ్ థింగ్ ఆయన మనం అబ్జర్వ్ చేస్తే పీక్ ఆఫ్ the election మూమెంట్లో యాత్ర లాంటి రిఫైన్డ్ మూవీస్, లైక్ రిఫైన్డ్ అని ఎందుకు అంటున్నానంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ కోసం ఈ మాట. దాంట్లో మనకు ఉన్న యాక్టర్ మమ్ముట్టి లాంటి హీరోస్ని పెట్టి ఒక ఎమోషనల్ డ్రామా సినిమాని లేని స్టోరీని నరేట్ చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీ తీసిన యాత్ర మూవీ కంటే ఇతను తీసిన కమ్మరాజ్యంలో సినిమాలు, ఇలాంటి లక్ష్మీ పార్వతీస్, లక్ష్మీస్ ఎన్టీఆర్ లాంటి సినిమాలకి జనాలు ఈ క్యూరియాసిటీకి థియేటర్కి వెళ్ళి చూడలేదు కానీ ఇతని ఫేస్ వాల్యూకి, కానీ ఖచ్చితంగా యూట్యూబ్లో మాత్రం ఏంటి పెంట అని చెప్పి కెలికి చూస్తారు. పెంట మీద రాయేస్తే మన మీదే చెందుతుందంటానికి ప్రస్ఫుటంగా ఆర్జీవీ విషయంలో ఏలు పెట్టినాడికి ఆడి మీద బురద పేడ రెండూ చిందుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. RGV is lacking of attention right now. So RGV A topic ఎన్నుకున్నాడు ఇవాళ? Game changer. మనం పాత పద్ధతిలో చూసుకుంటే లక్ష్మీ పార్వతి ఎక్కడైతే వైవాహిక జీవితాన్ని ఇప్పుడు ఒక యంగ్స్టర్స్ కానీ టీనేజర్స్ కానీ మిడ్ 30స్లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా మా వైవాహిక జీవితం ఇలా సాగింది, మొదటి రోజు ఇలా సాగింది, రెండో రాత్రి ఇలా సాగింది అని బయట ప్రస్ఫుటంగా చెప్పుకోవడానికి ఇష్టపడం. అలా గాలితనంగా ఎవరు నందమూరి తారక రామారావు గారు చేసిన పెద్ద మిస్టేక్ లక్ష్మీ పార్వతి. ప్రతి యూట్యూబ్ ఛానల్లో మైక్ పెట్టడమే ఆలస్యం, అడిగే వాళ్ళ వెకిలి తత్వాన్ని వదిలేస్తున్నాను నేను. ఇంకా చెప్పే ఈవిడ సంస్కారి ఒక లేడీ అయ్యిండి కూర్చొని మాట్లాడుతున్న ఒక ఎన్టీ రామారావు గురించి ఒక రొమాంటిక్ ఎపిసోడ్స్ లాగా ఆవిడ చెప్పటం, ఆ ఎపిసోడ్స్ అన్ని విని ఇతను ఒక సినిమా తీయటం, అలాంటి లేడీ బేస్ చేసుకుని మహానుభావులు అని చెప్పుకోవాలండి వీళ్ళందరి గురించి. సంఘానికి వీళ్ళ వల్ల వచ్చే ఉపయోగం అనేది ఏం లేదు. And I'm being very open, I'm not a feminist, but in perspective women కింద కూడా మనం కన్సిడర్ చేస్తే ఆర్జీవీ గారు ఇలాంటి సినిమాలు ఎందుకు తీస్తున్నారు, exposing women is too bad అని జనాలు అన్నా కూడా నచ్చితే చూడు లేకపోతే పో అనే ఒక యాటిట్యూడ్కి బిందాస్ లెవెల్లో ఈ యాటిట్యూడ్ అనుకుంటాడు. కానీ his reputation is already damaged. And ఆయన పార్టీ స్టైల్లో చుట్టుపక్కల తిరుగుతున్న ఉమెన్ కానీ లేకపోతే it's all B and C grade of culture what he's exposing. ఆర్జీవీని గురువుగా భావించే కొంతమంది అగ్రశ్రేణి డైరెక్టర్లు ఉన్నా ఆర్జీవీని పైకి తీసుకెళ్ళటానికి చాలా కష్టం. RGV is done and dusted chapter. ఎక్కడ డబ్బులు వస్తే ఆ ప్రాజెక్ట్ టేకప్ చేస్తాడు, లేకపోతే వాళ్ళతో మళ్ళీ ఆ డబ్బులు రీపేమెంట్ మోడ్లోకి వచ్చినప్పుడు ఆయన ఫేస్ చేయాల్సిన కాన్సిక్వెన్సెస్ కూడా ఫేస్ చేసుకుంటూ ఉంటాడు ఆర్జీవీ.
కానీ ఇవాళ game changer గురించి మాట్లాడతా, ఇవాళ కంపారిజన్ చేయటం,
ఎస్పెషల్లీ game changer గురించి మాట్లాడతా he has done a tweet అండి.
ఒకసారి ఆ ట్వీట్స్ చూద్దాం మేడం.
యా,
యా, ఆర్జీవి గారి ట్వీట్స్.
ఆర్జీవీ గారి ట్వీట్లో చూస్తే ఇక్కడ అన్నాడు, I love Pushpa 2, but now after seeing Game Changer I want to fall in the feet of Allu Arjun and Sukumar writings.
He has clearly mention he didn't like Game Changer. And ఇది చూసిన తర్వాత ఎవరన్నా కూడా బాబోయ్ ఒక దారుణం చూసి వచ్చిన తర్వాత ఒక సారిడోన్ ట్యాబ్లెట్ ఒక పారాసెటమాల్ వేసుకోవాలి, ఈ సినిమాని భరించలేకపోయాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను. డాకు మహారాజ్ మూవీ ఉంది. డాకు మహారాజ్ మూవీకి వెళ్తే బాలకృష్ణ గారి యాక్షన్ మనం చాలా ఎంజాయ్ చేస్తాం. కానీ తమనిచ్చిన మ్యూజిక్ ఎంత ఫెంటాబ్యులస్గా ఉందంటే, కానీ ఆ బీట్స్ అన్ని మన బాడీ మీద ఇంపాక్ట్ పడుతుంది, మనం కొంచెం స్ట్రెయిన్ అయిన ఫీలింగ్ వస్తుంది, కానీ it's thrill to watch. But ఇతను game changer చూసిన తర్వాత ఏకంగా ఒక డైరెక్టర్ అయి ఉండి ఇంకో డైరెక్టర్ పాదాల మీద పడిపోతా నేను, ఇంకొక యంగ్ యాక్టర్ పాదాల మీద పడతా అని చెప్పడం ఖచ్చితంగా మనం ఇది ఇతనికి ఒక అప్రిషియేట్ చేయాలి, సిన్సియారిటీకి ఒక నిర్వచనంగా మొదలు పెట్టాలి.
అప్రిషియేట్ చేయాలా?
అండ్ ఆర్జీవీలో ఈ పరిపక్వత ఎప్పటి నుంచి వచ్చింది అంటే, నా రాజ్యం నా ఇష్టం, నా దందా, నా వ్యతిరేకత ఏది ఉంటే అది ఉండని, నేను ఏది పడితే అది ట్వీట్ చేస్తాను, ఎవరి ఫోటోలు కాబట్టి అది మార్క్ చేస్తాను, పప్పు గిప్పు కింద అందరినీ టార్గెట్ చేసి లోకేష్ లాంటి వాళ్ళని కూడా ఆడుకున్న ఆర్జీవీకి ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ నుంచి చట్టరీత్యా చర్యలు మొదలైనయో, ఫేస్ చేయడానికి పోలీసులు రావడం మొదలైందో, he has learn some manners and he started understanding, okay, the law will take its own course in even getting and arresting or giving severe warning to people like RGV. నువ్వు ఒకప్పుడు మేధావి అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మేధావి కాదు. ఎంత మేధావి అయినా కూడా చట్టపరిధిలో అసహ్యకరమైన చర్యలు, జిగుప్సాకరమైన మాటలు రాసినంత మాత్రాన ఖచ్చితంగా జైల్లోకి వెళ్ళబడతాడు అన్న నిర్వచనానికి భయం తెచ్చుకుని కొంచెం మెరుగులాడుతున్న వ్యక్తి ఆర్జీవి. ఆ ప్రకటన తర్వాత ఈరోజు ఇది రాశాడు. దీంట్లో కూడా ఆర్జీవి నేను సపోర్ట్ చేస్తున్నాను ఈ ట్వీట్లో. ఎందుకంటే చిరంజీవి గారు లాంటి అగ్ర హీరోలు ఉన్నా ఆయన కుమారుడు రామ్ చరణ్ సినిమా హిట్ అవ్వలేకపోయింది. ఆర్జీవీకి చిరంజీవి పట్ల మర్యాద లేదు, రామ్ చరణ్ పట్ల మర్యాద లేదు. యాజ్ అ డైరెక్టర్ అతని మర్యాద ఎందుకు కోల్పోయాడంటే ఒక సినిమాటిక్ డ్రామా ఇంప్రెస్ చేయలేకపోయింది అతన్ని. ఇన్ని వేల కోట్లు పెట్టి he has written చూడండి, if Game Changer costed some 450 crores, then Triple R in its extraordinary never before seen visual appeal should have costed 4,500 crores. అంటే 10 రెట్లు ఎక్కువ ఉండొచ్చు ఇంకా ట్రిపుల్ ఆర్ అన్నాడు. And in Game Changer film first day collections are 186 crores on day one, then Pushpa 2 collection should have been 1,860 crores. అంటే 10 రెట్లు ఎక్కువ కలెక్షన్ వచ్చి ఉండొచ్చు. అంటే అల్లు అర్జున్ ముందు రామ్ చరణ్ దిష్టి దాన్ని కూడా పనికిరాడు అని చెప్పి నా ట్వీట్లో ఇండైరెక్ట్గా మెసేజ్ ఇచ్చాడు. ఏంటంటే 10 రెట్లు నీకంటే ఎక్కువ, నువ్వు 10 రెట్లు వీళ్ళందరికంటే తక్కువ అన్న ట్వీట్లో మెన్షన్ చేశాడు ఆయన. మీరు చూసుంటే this point of fundamental requirement of truth is that it should sound believable and the context of Game Changer a lie should sound even more believable. అంటే he saying figures చెప్పేటప్పుడు కూడా 180 కోట్లు 186 కోట్లు కొంచెం నమ్మదగ్గ ఫిగర్స్ చెప్పండి, మీ స్క్రిప్ట్ మీ యాక్షన్ మీ టాలెంట్కి సరిపడా ఉన్న ఫిగర్స్ కోట్ చేయండి అని చెప్పి ఆర్జీవి మెన్షన్ చేశాడు ఈ కోర్టులో. దీని ప్రకారం చూస్తే పుష్ప ఇంకెన్ని వేల కోట్లు వచ్చి ఉండాలి మొదటి రోజే అని సెటారికల్ గా కూడా ఆయన కమెంట్ చేశాడు. ఈ లెక్కన మనం చూసుకుంటే ఇండస్ట్రీలో ఎవడూ గౌరవించని డైరెక్టర్ ఆర్జీవి, అండ్ గౌరవించాల్సిన అవసరం లేదని కూడా ఆయనే పది పది విధాలు చెప్పారు. సో అందుకనే నేను ఈ మాట అంటున్నాను. సో ఎందుకు గౌరవించలేని జనాలకు పనికిరాని సబ్జెక్టులు తీసే ఆర్జీవి లాంటి వాడికి ఈ సినిమా నచ్చలేదు అనుకోండి, what about the common man?
ఆడెంత టార్చర్ అనుభవించి ఉంటాడు ఆ game changer movie చూడటానికి. అండ్ చాలామంది అంటున్నారు game changer మూవీలో ఈ సమాజ సేవ, సోషల్ ఓరియంటెడ్ మూవీస్ మీకు పనికిరావు, ఆ స్మగ్లర్లు గంజాయి మొక్కలు ఉన్న వాళ్ళని చూసుకోండి, లేకపోతే డాకుని వ్యతిరేకించి బాలకృష్ణ చేసిన ఆ దబిడి దిబిడి సాంగ్ని క్రిటిసైజ్ చేసుకుంటా అందరూ మాట్లాడారు. కానీ ఒక్క విషయం అందరూ మర్చిపోతున్నారు, game changer అయినా రామ్ చరణ్ ఏమి సొసైటీని ఉద్ధరించట్లా. Is only acting. Real లైఫ్లో తన డబ్బులు తను దాచుకుంటున్నాడు, మామూలుగానే ఉంటున్నాడు. సేమ్ థింగ్ అల్లు అర్జున్ అయినా అంతే, the same thing even Balakrishna అయినా అంతే.
కానీ ఇంత జరిగిన తర్వాత అల్లు అర్జున్ యాక్షన్కి రామ్ చరణ్ యాక్షన్కి మనం గతంలో మాట్లాడినటువంటి వీడియో లాగా ఇవాళ ఆఖరికి వర్మ కూడా కంపేర్ చేస్తూ నేను ఏకంగా కాళ్ళ మీద పడిపోతానని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యా యా అంటే ఈ సినిమా చూసిన తర్వాత పరాకాష్ట ఆఫ్ సినిమా మేకింగ్ చూసాడండి ఆయన game changer చూసిన. game changer చూసే వాళ్ళకి ఒక రకమైన ఓపిక నశించిపోయి బాబోయ్ ఈ సినిమా. అది కాకుండా మీరు ఇంకొకళ్ళు ఇతనితో పాటు ట్రావెల్ ఇంకొక ప్రాపర్ ట్వీట్ ట్రెండ్ అయింది, నా అన్వేషణ. అతను దుబాయ్లో సినిమా చూద్దాం అనుకుని పరిగెట్టుకుంటా వీడియో తీసుకుని లేట్ అయిపోయిన లోపలికి వెళ్తే థియేటర్లో సీట్లన్నీ ఖాళీ.
థియేటర్కి వెళ్ళి మొత్తం ఖాళీ చూపించారు.
దాని కింద కమెంట్లో ఏం రాశారంటే, ఊరుకో అన్నయ్య, నువ్వు దుబాయ్లో టికెట్స్ సినిమాల కోసం సీట్ల కోసం చూస్తావేంటి, ఇండియాలోనే ఖాళీ అయిపోయింది సినిమా అని చెప్పి, దీనికి 180 కోట్లు వచ్చినాయి అని చెప్పి రాయటం చాలా చాలా సిల్లీ. అండ్ ఆ పరాకాష్ఠకు పరాకాష్ఠ అయిన ఆర్జీవీకే ఈ పరాకాష్ఠ నచ్చలేదంటే నార్మల్ జనాలు ఏ మాత్రం భరిస్తారు?
మొదటి రోజు నుంచే ఖాళీ థియేటర్లు.
అండ్ ఈ పరాకాష్ఠకు చెందిన రామ్ గోపాల్ వర్మ చిరంజీవి లాంటి అగ్రశ్రేణి నటుడికి కూడా వాల్యూ ఇవ్వలేదంటే రియల్ లైఫ్లో అసలు చిరంజీవికి తర్వాత రామ్ చరణ్ సినిమాలకి ఏ మాత్రం వాల్యూ ఉంది? బీయింగ్ అ డైరెక్టర్, శంకర్ లాంటి డైరెక్టర్ని ఇండైరెక్ట్గా క్రిటిసైజ్ చేస్తున్నాడంటే, సుకుమార్ మొన్నొచ్చిన డైరెక్టర్కి శంకర్ పోటీ పడలేకపోతున్నాడంటే that itself shows the Game Changer was an utter flop. RGV మళ్ళీ లైమ్ లైట్లోకి రావడానికి ఒక టాపిక్ పికప్ చేస్తున్నాడు, but this time he has made a sensible tweet is what I feel.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ నిజంగానే అప్రిషియేట్ చేయాల్సిందే.
Thank you.
ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినటువంటి ఆర్జీవి ఇవాళ game changer movie పైన తనదైనటువంటి శైలిలో ఇవాళ ఎక్స్పోజ్ చేయడం జరిగింది. మీరు కూడా game changer movie, Ram Gopal Varma tweet, అట్లాగే నా అన్వేషణకు సంబంధించినటువంటి ట్రోల్స్ మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.